భక్తుల జయ జయ ధ్వానాల మధ్య ఒంగోలు నగర కేశవస్వామిపేటలోని ప్రసన్న చెన్నకేశవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారిని చంద్రప్రభ వాహనంపై కొలువు తీర్చి కన్నుల పండుగగా ఊరేగించారు. ఈ సందర్భంగా చిన్నారులు ప్రదర్శించిన శాస్త్రీయ నృత్యాలు ఆకట్టుకున్నాయి.
భగవత్కర్మసూచకం నారాయణ పితామహస్య యస్య మాతా హరిప్రియా బ్రహ్మాయమయ శిష్య తస్మై శ్రీ విఘ్నసే నమః. ఓం నమో నారాయణాయ నమః. శ్రీ నమః లోకాత్రే నమః. బ్రహ్మమాత్రే నమః. ఓం పద్మనేత్రాయ నమః. ఓం ప్రసన్నవదనాయ నమః. విమలస్తాయ నమః. విశ్వభద్రే నమః. దీర్ఘకమలాయ నమః. ఓం మృదుసోన్యే నమః. ఓం శ్రీ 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 నమః. స్వామి.
భావములోన బాహ్యమునందు.
బాహ్యమునందు గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందు గోవింద గోవింద అని కొలువవో మనసా.
ఆకాశలింగమై ఆవహించరా. ఢమఢమఢమని డమరుక ధ్వని సలిపి చడదని.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చింత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.